ఆనందా? హాయ్ అండి అందరికీ. చూడండి, నేనైతే ఈరోజు ఉదయం అయితే బెండకాయలు కోసొచ్చిన దగ్గర నుంచి చూడండి ఎన్ని గింజలు అయితే కోసాను. ఇంకా అయితే చెరగాలి. కనీసం 5:30 6 వరకు అయితే నాకు పని సరిపోతుందండి. మీ అందరితో అయితే మాట్లాడుకుంటూ చేద్దాము, రోజు పని చేస్తున్నాను కదా, పని చేస్తూ మాట్లాడొచ్చు ఇది అని స్టార్ట్ చేశాను. ఇంతకు ముందు అయితే ఫ్రెండ్స్ పని వెళ్తే పనికి లేదా ఇల్లు అన్నట్టు ఉండేదాన్ని. నేనైతే ఎవరింటికి వెళ్ళి మాట్లాడటం కూడా అట్లాంటివి చేసేదాన్ని కాదు. కానీ యూట్యూబ్ ఛానల్లో మరి ఎలా రన్ చేస్తున్నావని అడగొచ్చు, మీకు డౌట్ రావచ్చు. కానీ ఇది స్టార్టింగ్ అయితే పిల్లలు సరదాగా అయితే స్టార్ట్ చేశారండి ఈ యూట్యూబ్ ఛానల్. తర్వాత నేనైతే వేరే వీడియోస్ కూడా చూశాను, కష్టపడి పనిచేసే వాళ్ళు కూడా పెడుతున్నారు. ఇలాంటివైతే మనం ఇంతకంటే ఎక్కువే కష్టం చేస్తున్నాం కదా అని మేమైతే అంతకంటే ఎక్కువే కష్టం చేస్తున్నాం. మనం చేసే కష్టం కూడా మనం వీడియోస్ తీసి పెట్టుకోవచ్చు అని అయితే ఒక ఐడియాతో పెట్టామండి. కానీ మేము చేసేది పని, చేస్తున్న పనే మీకు చూపిస్తున్నాము. కానీ దాన్ని కూడా నచ్చి మీరందరూ అయితే మమ్మల్ని ఆదరిస్తున్నారు. ఇప్పటి వరకు అయితే మాకు సబ్స్క్రైబర్స్ 1800 మంది అయితే అయ్యారండి. మీ అందరి ఆదరణ అయితే మాకు బాగానే ఉంది. నేనైతే ఫ్యాషన్ ఛానల్ వరకే ఎంకరేజ్ చేస్తారు, మనలాంటి వీడియోస్ ఎవరు చూస్తారు అని అయితే అనుకున్నానండి స్టార్టింగ్లో. కానీ మా పనిచేసే వీడియోస్ కూడా చాలా బాగా అందరూ ఎంకరేజ్ చేస్తున్నారు, మా పనికి కూడా సపోర్ట్ చేస్తున్నారు, లైక్స్ కామెంట్స్ కూడా పెడుతున్నారు. అందరికీ thank you very much అండి. మాలాగా కష్టపడే వాళ్ళు కూడా ఎంకరేజ్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, నేనైతే ఇగో ఇట్లా శుభ్రంగా అయితే ఏరాలి. ఇగో పురుగులు కూడా ఉంటాయి ఇందులో అనమాట. ఇవన్నీ శుభ్రంగా మినువులల్లే చెయ్యాలి, చేసి పోయాలి. మేమైతే ఫ్రెండ్స్ యూట్యూబ్ ద్వారా డబ్బులు సంపాదిస్తామా లేదా అనేది అయితే అది రెండో ఆప్షన్ అండి. డబ్బులు వచ్చినా రాకపోయినా మాకైతే హ్యాపీనెస్ అయితే చాలా వస్తుంది. లైవ్లో మా సార్కి కొన్ని ట్రిప్స్ కొంతమంది చెప్తున్నారు, నన్ను చెల్లెమ్మని ఎంకరేజ్ చేస్తున్నారు. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. ఎంత కష్టపడి పనిచేసినా సరే మీ మాటలతో అయితే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మీ అందరూ అభిమానం అయితే నాతో ఉండాలండి. మీ అందరి సపోర్ట్ వల్ల నాకైతే వాచ్ అవర్ అయితే సంపాదిస్తానని అయితే గ్యారంటీ ఉంది. తప్పకుండా మా వీడియోస్ అయితే చూడండి. నేను కష్టపడి పనిచేసే వీడియోసే పెడతాను, చూడండి. అందరూ మాకు సపోర్ట్ చేయండి. నచ్చినా లైక్ చేయండి, నచ్చకపోయినా కామెంట్కైనా పెట్టండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్ అండి, బాయ్.